హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. చింతపండు టమోటాలు కడిగి రసం అనేది రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి దబరా పొయ్యిని పెట్టి అన్నీ వేసేసి ఉడకబెడుతున్నాను. కొంచెం ఉప్పు, ఒక మూడు టమోటాలు, కొంచెం చింతపండు, పసుపు అన్నీ వేసి ఉడకబెడుతున్నాను మిర్యాల రసం చేయడానికి. ఈ ఉడికేలోగా మనం ఒక గడ్డ, పెద్ద గడ్డ తెల్లబాయి, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయ ఇవన్నీ వేసుకొని మనం దంచుకోవాలి. కొద్దిగా ఎర్రగడ్డ కూడా వేసేసి, చిన్న ఉల్లిపాయ పెద్దది కాకుండా వేసేసి దంచుకోవాలి. బాగా దంచేసేసినాక అది చిన్న ఎర్రగడ్డ వేసేసి బాగా దంచుకోవాలి. మరీ మెత్తగా ఏం లేదు, కొంచెం పర్లేదు, ఒక రకంగా దంచేసుకొని ఈలోగా మనం తిరబాత పెట్టుకోవాలి. దంచేసుకున్నాక ఉడికిపోయినాయి, మనం టమోటాలు ఇవన్నీ ఉడికిపోయినాయి. స్టవ్ వెలిగించి దబరా మీద దబరా పెట్టి నూనె వేసేసి తిరబాత గింజలు వేసేసినాను. ఆయిల్ వేడెక్కినాక మనం దంచి పెట్టుకున్న రసం మసాలాలు దీంట్లోకి వేసేసి బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని కొంచెం మనం ఇంగువ పొడి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంకా టమోటాలు తిరగబోతలు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం టమోటాలు చింతపండు అన్నీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇది తిరగబాత వేయలోగా మనం అది పప్పు గుత్తితో రుద్దుకోవాలి. ఆ పిప్పి అనేది అంతా టమోటా పిప్పి, చింతపండు పిప్పి అంతా సపరేట్ చేసేసుకొని ఓన్లీ నీళ్ళు ఆ రసంతోనే మనం రసం అనేది పెట్టుకున్నాం, మిర్యాల రసం అనేది. అందువల్ల ఇలా తయారు చేసుకుంటున్నాను. కొద్దిగా మనం రెడీ చేసి పెట్టుకున్న రసం పొడి కూడా అవి పోసేసిన నీళ్ళు అయ్యి తిరువాత వేగిపోయింది. రసం నీళ్ళు అనేది పోసేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న మిర్యాల రసం పొడి కొద్దిగా వేసేసుకొని కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా కడిగేసుకోవాలి. కడిగి బాగా నీట్గా పెట్టుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఉప్పు కారం అని సరిపోయినా లేదు చూసుకొని, కారం ఏమేమి కాబట్టి ఉప్పు వేసి చూసేసుకొని మనం మూత పెట్టేసేయాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. మూత ఇలా పెట్టేసుకున్నాక కొంచెంసేపటికి తీసేసినాక ఇలా చూడు పొంగు అనేది వచ్చేటప్పుడు కిందికి పోయి ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్.